గుడ్ మార్నింగ్ అండి. స్టార్ట్ చేయొచ్చా? వెరీ లాంగ్ టైం మనం ఇలా కలిసి అందరం. టోటల్గా పన్నెండు మంది, ఇద్దరు దళ సభ్యులు, తర్వాత పది మంది మిలీషియా సభ్యులు మా వద్ద లొంగుబాటుకు వచ్చినారండి. అందులో ఇద్దరు దళ సభ్యులు వచ్చి వారి మీద చెరో లక్ష రూపాయల చొప్పున రివార్డు ప్రభుత్వం ప్రకటించున్నది. అందులో ఒక ఆయన, ఆయన పేరు వంతల రమేష్ అండి. ఈయన బాలరావుల రమేష్ అని పిలుస్తారు. ఇంకొకరు వచ్చి సీంద్రి సీత అలియాస్ లలిత. ఈ వంతల రమేష్ అనే ఆయన గాలికొండ దళంలో గత ఐదు రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తున్నారు. ఈయన మొత్తం ఆరు కేసుల్లో ఈయన ఉన్నాడు. అలాగే సీంద్రి సీత అనే అమ్మాయి ఈవిడ కోరుకొండ దళం, తర్వాత కట్ ఆఫ్ పెద్దబయలు ఏరియాలో ఈమె పనిచేస్తున్నారు. ఈవిడ మీద కూడా ఒక లక్ష రూపాయల ప్రభుత్వం అది రివార్డు ప్రకటించున్నది. ఇదే కాకుండా కోరుకొండ, గాలికొండ, కన్నవరం ఏరియా, తర్వాత పెద్దబయలు ఏరియా నుంచి మొత్తం ఇంకా పది మంది మిలీషియా మెంబర్స్ కూడా మా వద్దకి సరెండర్కి వచ్చి ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ఒక్కొక్క లెవెల్లో ఏదో ఒక అఫెన్స్లో ఇంతవరకు ఇదివరకు ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల లేకపోతే మా యొక్క ప్రయత్నాల వల్ల, కౌన్సిలింగ్ వల్ల వీరు ఈరోజు మా వద్దకి లొంగుబాటుకు వచ్చున్నారండి.